Praise the Lord, hallelujah. Bible గ్రంథాన్ని తెరిచి యెషయా ప్రవచన గ్రంథం నలభైవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని చదువుతారు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యం. సొమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. హల్లెలూయా. ప్రభు ఈ ఉదయకాలాన మనందరితో మాట్లాడుతున్నమాట. మరి సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు, అలాగే శక్తిహీనులుగా ఉంటున్న వారికి బలాభివృద్ధిని కలుగు చేయగలిగిన వాడి లోకంలో ఎవరైనా ఉన్నారంటే అది మనం ఆరాధిస్తున్నటువంటి యేసయ్య మాత్రమే. మరి ఈ మాట మనం గమనిస్తే మరి దేవుడు ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడంటే, మరి పై వచనాల్లో ఇరవై ఏడవ వచనాన్ని మనం గమనిస్తే యాకోబు అంటూ ఉన్నాడు, నా మార్గం యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయం నా దేవుని దృష్టికి కనబడలేదు అని. దేవుడు అంటాడు కదా, నీవేళ అనుచున్నావు ఇశ్రాయేలు, నీవేళ ఎలాగు చెప్పుచున్నావు, నీకు తెలివి లేదా, నీవు వినలేదా? భూదిగంతమును సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యం. మరి సొమ్మసిల్లువానికి బలవించువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే అని అక్కడ అనేకమైన విషయాలు తెలియజేయడం జరుగుతుంది. కనుక ఉదయకాలపు వేళ నీవు ఏ విషయంలో సొమ్మసిల్లున్నావో నాకు తెలియదు, ఏ విషయంలో నువ్వు అలసిపోయి ఉన్నావో నాకు తెలీదు. కానీ దేవుడి ఉదయకాలం అంటున్నాడు కదా, మరి ఒకవేళ మన నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి మాటి మాటికి మాటి మాటికి ఎదురవుతున్నటువంటి శోధనలు, బలహీనతలు, ఆటంకాలన్నిటిని బట్టి ఒక్కొక్కసారి మానవ హృదయం అర్థం కాక అనిపించింది. యాకోబు అంటున్నాడు కదా, అయ్యా నేను యథార్థంగా ఉంటున్నాను కదా, మరి నా మార్గం నీకేమన్నా కను కనుమరుగైపోయిందా అంటే ఒక విధంగా నీకు కనిపించడం లేదా, నా న్యాయం నీ దృష్టికి కనబడట్లేదయ్యా అని కొంచెం సొమ్మసిల్లిపోయి దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుడు అంటాడు కదా వెను వెంటనే, ఇశ్రాయేలు నీవెందుకు ఇలా మాట్లాడుతున్నావు, నీకు తెలివి లేదా, నీవు ఎప్పుడు వినలేదా? భూదిగంతాలను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన ఏమాత్రం సొమ్మసిల్లడు, అలయుడు, ఆయన జ్ఞానాన్ని శోధించుట అసాధ్యమని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఉదయకాలమున ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. సొమ్మసిల్లిపోయి అదే యాకోబు కనుక అంటున్నట్లుగా, నేను యథ న్యాయంగా ఉంటున్నా, నా న్యాయం నీ దృష్టికి కనిపించడం లేదయ్యా అని ఒకవేళ కొన్ని కొన్నిసార్లు హృదయము మరి చెదరని అనుభవాల్లో, కృంగిన అనుభవాల్లో, ఎందుకయ్యా భక్తిహీనులు క్షేమంగా ఉన్నారు కదా, ఎందుకు నేను న్యాయంగా ఉన్నా, నా న్యాయాన్ని కనిపించడం లేదా అని ఒకవేళ నువ్వు కలవరపడుతుంటే దేవుడు అంటున్నాడు, మరలా నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను, నేను నిన్ను మర్చిపోలేదు, నీకెందుకు తెలివి లేదు, నీకు నీకు తెలి తెలివి లేదా, నువ్వు వినలేదా, నీ దేవుడు ఎవరు? ఆయన సొమ్మసిల్లిపోడు, అలయుడు, ఆయన సొమ్మసిల్లు మనకి బలమిచ్చే దేవుడు. కనుక ఉదయకాలమున మనం సొమ్మసిల్లిన అనుభవాల్లో మనకు సహాయం చేయగలిగే ఆ గొప్ప శక్తి ఏదైనా ఉంది అంటే అది దేవాది దేవుడు మాత్రమే. మరి బలహీనతల్లో ఉన్న వారిని బలహీనతల్లో ఉండేవాడు సహాయం చేయలేడు కదా. మరి కృంగిపోయిన వారిని లేవనెత్తగలగాలంటే ఆయన బలవంతుడై ఉండాలి. కనుక ఉదయకాలమున ప్రాముఖ్యంగా ఈ విషయంలో నువ్వు సొమ్మసిల్లిపోయిన నీ కుటుంబ సమస్యలను బట్టి కావచ్చు, నీ అనారోగ్య సమస్యలను బట్టి కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి కావచ్చు, బిడ్డల్ని నడిపించుట్లో ఎదురవుతున్నటువంటి మరి ఆ సవాళ్లతో కూడిన సమస్యలు కావచ్చు, ఏది ఏమైనా ఉదయకాలమున దేవుడు నీతోనే మాట్లాడుతూ అంటున్నాడు, నేను సొమ్మసిల్లిన వానికి బలమిచ్చే దేవుణ్ణి, మరి శక్తిహీనులుగా ఉంటున్న వారికి బలాభివృద్ధిని నేను కలుగు చేస్తాను. ఒకవేళ ఉదయకాలమున ఏ బలహీనతను బట్టైనా, ఏ యొక్క శోధన బట్టైనా నువ్వు బల మరి కృంగిన అనుభవాల్లో నీవు ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నట్లుగా మరి దేవుణ్ణి ప్రార్థన చేయి. ప్రభా, నేను సొమ్మ సొమ్మసిల్లిపోయాను ప్రభా, ఇదిగో యొక్క సమస్యలను బట్టి నాకు బలాన్ని కలుగు చేయి, బలాభివృద్ధిని కలుగు చేయమని అడగగలిగితే అదిగో దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన యెహోవా కొరకు ఎవ ఎవరైతే ఎదురు చూస్తారో వాళ్ళకి నూతన బలము కలుగుతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రభా, మనుషుల మీద కాదు, నీ కొరకు మాత్రమే నేను ఎదురు చూస్తూ ఉన్నానని నీవు ఆయన మీద ఆశ పెట్టుకొని ఆయన ఆయన కొరకు నువ్వు ఎదురు చూడగలిగితే అది ఆయన ఇచ్చే బలం ఎలా ఉంటుందంటే గతంలో ఉన్న బలం కాదు, మరి ఏదో ఈ లోకపరమైనటువంటి అనేకమైన మార్గాలను బట్టి బలం పొందుకున్నప్పుడు అది మరలా మనం బలహీనమైపోతూ ఉంటాం. తిండిని బట్టి కావచ్చు, మందులను బట్టి కావచ్చు, మరొకటి కావచ్చు, ఏదైనా కావచ్చు, మన శరీరం బలహీనం కావచ్చు. కానీ దేవుని కొరకు మనం ఎదురు చూసినప్పుడు ఆయన ఇచ్చే బలం నూతన బలంగా అది ఎంతటి శక్తి కలిగి ఉంటుందంటే అది ఒక పక్షి రాజు వలె రెక్కలు చాపుతాం, మరలా మనం పై పైకి ఎగరగలుగుతాం. హల్లెలూయా. కనుక ఉదయ కాలమందు దేవుని కొరకు మాత్రం ఎదురు చూద్దాం, దేవుని మీద ఆనుకుందాం. ఒకవేళ నా న్యాయం దేవునికి కనబట్టలేదేమో, దేవుడు దేవునికి కూడా నేను కనుమరుగైపోయానేమో, నేను నేను చేస్తున్నటువంటి భక్తి నా దేవునికి కనుమరుగైపోయిందేమో, కనిపించడం లేదనుకొని ఒకవేళ అపార్థం చేసుకుంటున్నామేమో దేవుణ్ణి, దేవుడు నీతో మాట్లాడుతున్న శుభవేళ మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దేవునితో మాట్లాడు. దేవుని ఒకవేళ నీకే సమస్య ఉన్నా, ఏ అపార్థం చేసుకుని దేవుడిని ఒకవేళ నీవు ఎక్కడైనా నీ మనసు నొచ్చుకున్న అనుభవాలు ఉన్న ప్రభుతో మాట్లాడు. దేవుడి ఉదయకాలం నీతో సమాధానం ఇస్తూ ఉన్న వేళ యాకోబు అనే పేరు దగ్గర నీ పేరు పెట్టుకుని ప్రభు నిన్నే పలకరించినట్లుగా ఎందుకు నువ్వు కలవరపడుతున్నావు? నీకు తెలివి లేదా? నీవు వినలేదా? నేనెవరిని? సొమ్మసిల్లిన వారికి బలమిచ్చే దేవుణ్ణి, సొమ్మసిల్లిన వారికి మరి బలమిచ్చి శక్తిహీనులకి బలాభివృద్ధిని కలుగు చేసే దేవుణ్ణి. మరలా నేను నీకు నూతన బలాన్ని ఇస్తాను. ఆ బలం ఎలాంటిదంటే పక్షిరాజు తన రెక్కలు చాపి ఉన్నతమైనటువంటి అనుభవాల్లోనికి ఎక్కి వెళ్ళినట్లుగా నువ్వు ఎక్కి వెళతావు. మరలా నీ కుటుంబ వ్యవస్థలో నీ యొక్క ఆరోగ్య పరి అనారోగ్యాల్లో నుంచి విడుదల పొందుకొని, అలాగుని నీ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో నుంచి వాటన్నిటిలో నుంచి దేవుడు విడుదల కలుగు చేసినప్పుడు మరలా నీకు నూతన బలము కలుగు కలుగుతుందని ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. ప్రభు మాట్లాడిన ప్రతి మాటను బట్టి తీర్మానపూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఉదయకాలపు వేళ మీరు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నామయ్యా. నిజమే, మా వ్యక్తిగత జీవితాల్లో యథార్థంగా జీవిస్తూ నాయన మాకు ఎదురవుతున్నటువంటి శోధనల మధ్యలో మాకు ఎదురవుతున్న అనేక తుఫానులు ప్రభా, అనేకమైన గాలి వానల చేత కొట్టబడుతున్నటువంటి అనుభవాలను బట్టి నాయన అయ్యా ఇదిగో మనుషులముగా సన్నగిల్లిపోయి నా దేవునికి కూడా నా యొక్క న్యాయం కనబడటం లేదని, కనుమరుగైపోయిందని, దేవుడు కూడా చూడడం లేదని ఒకవేళ మేము నాయన మిమ్మల్ని కించపరిచి ఉంటే మమ్మల్ని క్షమించండి నాయన. ఉదయ కాలమున ప్రభా కృంగిన హృదయాలతో మీరు మాట్లాడారయ్యా. ఇదిగో తండ్రి, సొమ్మ సెల్లిపోయిన వారిని నేను బలపరుస్తానని, నేను ఇదిగో తండ్రి శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేస్తానని మీరు సెలవిచ్చిన ప్రతి మాటను బట్టి ఘనపరుస్తున్నామయ్యా. ప్రత్యేకంగా ఈ ఉదయకాలపు వేళ నాయన అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా ఇదిగో మీరు ఇచ్చే బలం ఎలాంటిదో నాయన మీరు మాకు తెలియచేశారు. మేము మీ కొరకు ఎదురు చూసినప్పుడు మాకు నూతన బలం ఇస్తారని, అదిగో పక్షి రాజుల వలె రెక్కలు చాపి పై పైకి మేము ఎగురునట్లుగా మాకు సహాయం చేస్తారని అయ్యా మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ఉదయకాలాన్ని మిమ్మల్ని ఘనపరుస్తున్నామయ్యా. ఉదయకాలం మంది ఎవరైనా బలహీనులుగా ఉంటే వారిని మీరు ముట్టి బాగు చేయండి నాయన. శక్తిహీనులకు కృప దయచేయమని వేడుకొనుచున్నాం. ఏ విషయంలో నీ బిడ్డలు కృంగిపోయారో చెయ్యి చాపి లేవనెత్తిన ఆయన ఇదిగో మరలా నూతన బలముతో మీరు నింపిన ఆయన సాక్షులుగా నిలుపమని వేడుకొనుచున్నాను. ఇది నాన్న ప్రభ పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలందరికీ చక్కటి ఆరోగ్యము కృపను ప్రభా ఈ సంవత్సర కాలమంతా అత్యధికమైన నీ దీవెనను ప్రభా నీ బిడ్డల మీద మీరు ఉంచండి నాయన, కుమ్మరించండి నాయన. ఇది సంవత్సరం అంతా నీ కనుదృష్టిని మీరు నిలిపి కాపాడమని, ఇంతవరకు మీరు మాకు తోడై ఉండి కూడికిన ఆశీర్వాదకరంగా జరి జరిగించినందుకు స్తుతిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి మరి సొమ్మసిల్లిన నీకు బలమును, శక్తిహీనురాలుగా శక్తిహీనుడుగా ఉన్న నీకు ఆయన బలాభివృద్ధిని కలుగు చేసి పక్షిరాజు వంటి నూతన బలముతో నా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.